హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు టాపిక్ అయితే గాఢ నిద్ర. అంటే ప్రెగ్నెన్సీలో సరిగ్గా నిద్ర అయితే రాదు కదా, ఎందుకు రాదు ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదే విధంగా అసలు ఫుల్గా కంప్లీట్గా నిద్ర రావాలి అనుకుంటే మనం ఏ టిప్స్ అనేది ఫాలో అవ్వాలో కూడా ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్లో వీడియోస్ చాలా ఉంటాయి, వాటిని కూడా చూడండి, అవి మీకు యూస్ఫుల్ అయితే అవుతాయి. నెక్స్ట్ అయితే అసలు ఆ నిద్ర రాకపోవడానికి రీజన్ ఏంటి అంటే మనకి యూరినేషన్ ఎక్కువగా ఉండడం వల్ల, యూరిన్ ప్రాబ్లం వల్ల నిద్ర అయితే తక్కువగా వస్తూ ఉంటుంది. నిద్రపదాకా లేవడం వల్ల నిద్ర డిస్టర్బెన్స్ అనేది అవుతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండడానికి కొన్ని చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే ఫస్ట్ త్రీ మంత్స్ లో వస్తుంది. అప్పుడే కొంచెం మనలో అయితే గర్భసంచి స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో మనకి సరిగ్గా నిద్ర అయితే ఉండదు. నెక్స్ట్ అయితే లాస్ట్ త్రీ మంత్స్ లో అయితే సరిగ్గా నిద్ర ఉండదు. ఎందుకు అంటే ఆ టైంలో బేబీ చాలా టైట్ గా ఉంటుంది, పైనే మనకి గర్భసంచి ఉంటుంది కాబట్టి అది కొంచెం బాగా వదులుగా అయిపోయి యూరిన్ ప్రెజర్ యూరిన్ మీద ప్రెజర్ అయితే పడుతుంది. దానివల్ల యూరినేషన్ అయితే మనకు కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటుంది. దీన్ని తగ్గించడానికి ఏం చేయాలి అన్నది ఇప్పుడు ఈ వీడియో. ఫస్ట్ అయితే వాటర్ కంటెంట్ ని కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఎప్పుడు అంటే ఈవినింగ్ వరకు. ఎవ్రీ ప్రెగ్నెంట్ లేడీ ఖచ్చితంగా four to five litres of water తీసుకోవాలి. అదే మీరు ఫోర్ లీటర్స్ మార్నింగ్ టైంలోనే తీసుకుంటే కొంచెం నైట్ టైం అయ్యేపాటికి ఆ కంటెంట్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. మార్నింగ్ టైంలో లిక్విడ్స్ ఎక్కువగా తీసుకొని నైట్ టైంలో తగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అనేది దాని నుంచి మనం డివియేట్ అవ్వాలి. నాకు టాయిలెట్ వస్తుందేమో టాయిలెట్ వస్తుందేమో అన్న దాంట్లో ఉండిపోతారు చాలా మంది. దాని నుంచి కనుక బయటకు వస్తే నిద్ర అయితే చాలా హ్యాపీగా పడుతుంది. మెయిన్ గా చెప్పాలంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల మనకి నిద్ర బాగా ఎక్కువ పడుతుందండి. ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టైంలో లెఫ్ట్ సైడ్ తిరిగే పడుకోమంటారు కదా, ఎందుకు పడుకోవాలి ఏంటి అని అంటే లెఫ్ట్ సైడ్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా ఉండడం వల్ల మనకైతే చాలా పీస్ఫుల్ గా నిద్ర అయితే ఉంటుంది. ఆక్సిజన్ సప్లై అనేది బ్రెయిన్ కి బాగా ఉండి నిద్ర చాలా హాయిగా అయితే పడుతుంది. దీన్ని పెంచే వాటిని మనం తగ్గించుకోవాలి. ఇన్ the sense పుల్లగా ఉండేవి కానీ విటమిన్ సి కంటెంట్ తో ఉన్నాయి కానీ మనం ఆఫ్టర్నూన్ టైంలో తీసుకోవాలి. లైక్ నారింజ, నిమ్మకాయ అలాంటి ఫ్రూట్స్ అనేవి మనం మార్నింగ్ టైంలో తీసుకుంటే సరిపోతుంది. నైట్ టైంలో ప్రిఫర్ చేయకపోతే మంచిది. వాటి వల్ల గ్యాస్ ఫామ్ అయ్యి తేనుపులు వచ్చే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అవి రావడం వల్ల మన టైం స్లీప్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఎసిడిటీ వచ్చే ఫుడ్ ని తగ్గించుకుంటే మంచిది. మెయిన్ గా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సింది టూ టైమ్స్ బాత్ అయితే చేయాలండి. మార్నింగ్ నైట్. ఏ వాటర్ తో చేయాలి అంటే లైక్ వామ్ వాటర్ తో చేసుకుంటే మంచిది. ఇంకా నైట్ టైం ఖచ్చితంగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో అయితే చేసుకుంటే నిద్ర చాలా హాయిగా పడుతుంది. ఇంకా కొంతమందికి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. మిల్క్ తాగే అలవాటు ఉంటుంది. మిల్క్ తాగే అలవాటు ఉన్న వాళ్ళు మార్నింగ్ టైంలో తీసుకోకుండా నైట్ టైం తీసుకుంటే మంచిది. ఇంకా నిద్ర రావట్లేదు అనుకున్న వాళ్ళు మ్యూజిక్ పెట్టుకోండి, అది అనేది అవాయిడ్ చేస్తే మంచిది. మొబైల్ యూసేజ్ అనేది తగ్గించండి.
ఆ, నిద్రపోయే అట్లీస్ట్ వన్ అవర్ ముందైనా మొబైల్ పక్కనైతే పెట్టండి. ఇది చాలా మంది అస్సలు పాటించము. నైట్ ఏమో నిద్ర రావట్లేదు అని అయితే అంటాము. మీకు గురక గనక వస్తుంది అని మీరు ఫీల్ అయితే, గురక వచ్చిన వాళ్ళైతే పిల్లో పెట్టుకుంటారు కదా, తల కింద పిల్లో పెట్టుకున్నప్పుడు టూ పిల్లోస్ పెట్టుకుంటే గనక మీకు గురక అనేది తగ్గుతుంది. ఎందుకు అంటే ఆ, ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అంటే స్టార్టింగ్ మంత్స్ లో లేకపోయినా తర్వాత మంత్ లో అయితే బ్రీతింగ్ ప్రాబ్లం కొంచెం వస్తుంది. అది అవాయిడ్ చేయడానికి మీరైతే తల కింద టూ పిల్లోస్ పెట్టుకుంటే అయితే సరిపోతుంది. అప్పుడు ఆక్సిజన్ బాగా సప్లై అయ్యి మనకైతే నిద్ర డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా టూ పిల్లోస్ పెట్టుకోవడం మంచిది. బీపీ, షుగర్ అలాంటివి ఉన్న వాళ్ళు కూడా. ఇంకో బెస్ట్ ఏంటి అంటే కాళ్ళ కింద కూడా పిల్లో పెట్టుకొని పడుకోండి. సింగిల్ పిల్లో పెట్టుకుంటే సరిపోతుంది కాళ్ళ కింద అయితే. ఇంకా మీరు పక్కకి తిరిగి పడుకున్నప్పుడు రెండు కాళ్ళ మధ్యలో పిల్లో పెట్టుకొని అయితే పడుకోండి. చాలా హాయిగా, పీస్ఫుల్ గా, రిలాక్సింగ్ గా అయితే అనిపిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా యూస్ఫుల్ అయింది అని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో కింద బాయ్ బాయ్.